ఇప్పటికే దేశంలో రిచెస్ట్ సీఎంగా జగన్కు మంచి పేరుంది. సరే, ఆయన సభల్లోనూ సమావేశాల్లోనూ నాకేమీ లేవు, కటికి నిరుపేదని అంటూ బిల్డప్పులిచ్చినా అవన్నీ ఎలక్షన్ స్టంట్సేనని జనానికి ఇప్పటికే అర్థమైందనుకోండి, అది వేరే విషయం. అయితే ఇప్పుడు మళ్లీ జగన్ రెడ్డి మరో అరుదైన ఫీట్ సాధించుకున్నాడు. దేశంలో ఏ సీఎంకు లేని విధంగా ఫ్యామిలీ మొత్తానికి సెక్యూరిటీని జనం సొమ్ముతోనే కల్పించుకుని అందరితో వారే వాహ్ అనిపించుకున్నాడు జగన్ రెడ్డి. దేశంలో ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి విషయంలోనూ జరగని ఒక సంచలన నిర్ణయం ఏపీలో జరిగింది. ముఖ్యమంత్రి ys jagan ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ప్రజల సొమ్ముతో ఆయన కుటుంబానికి పూర్తి భద్రత ఏర్పడనుంది. సీఎం జగన్, ఆయన కుటుంబ సభ్యులైన భార్య భారతి, ఇద్దరు పిల్లలు, తల్లి విజయమ్మలకు దేశంలోనే కాకుండా ప్రపంచంలో ఏ దేశం ఏ మూలకు వెళ్లినా జనం సొమ్ముతో అత్యంత పటిష్టమైన భద్రతను కల్పించనున్నారు. ఈ మేరకు రాష్ట్ర హోంశాఖ కార్యదర్శి హరీష్ కుమార్ గుప్తా జీవో జారీ చేశారు. కొన్నాళ్ల కిందట ఏపీ ప్రభుత్వం సీఎం జగన్, ఆయన సతీమణి, కుమార్తెలు, సీఎం తల్లికి స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ ఎస్ఎస్జీ భద్రత కల్పించాలని తీర్మానం చేసింది. అంటే కేవలం రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచంలో ఎక్కడికి వెళ్లినా వీరికి ఎస్ఎస్జీ భద్రత కల్పిస్తారు. దీనికి అయ్యే ఖర్చును రాష్ట్ర ఖజానా నుంచే వెళ్తోంది. ప్రస్తుతం సీఎం జగన్ ఇద్దరు కుమార్తెలు విదేశాల్లో చదువుతున్న సంగతి తెలిసిందే. అదేవిధంగా సీఎం తన సతీమణితో కలిసి ఏడాదికి రెండుసార్లు జెరూసలేం సహా ఇతర దేశాలకు ప్రయాణిస్తారు. ఈ నేపథ్యంలో తాజాగా తీసుకున్న నిర్ణయం మేరకు సీఎం ఫ్యామిలీకి ఎస్ఎస్జీ దళాలు భద్రత కల్పించనున్నాయి. జగన్ ఫ్యామిలీ మెంబర్స్ ప్రపంచ దేశాల్లో ఎక్కడికి వెళ్లినా అనుక్షణం వీరిని కనిపెట్టుకుని ఎస్ఎస్జీ కమాండోలు ఉంటారు. ఇక విందులు, ఇతర కార్యక్రమాలతో సహా ప్రైవేట్ కార్యక్రమాలు, అధికారిక పర్యటనలు, ఇలా కార్యక్రమం ఏదైనా ఎస్ఎస్జీ నిఘా ఉండి తీరుతుంది. అంతేకాదు, విధుల్లో భాగంగా ఎస్ఎస్జీ దళం ఎవరిపైనైనా చేయి చేసుకున్నా ప్రశ్నించకుండా న్యాయపరమైన భద్రత కల్పించడం విశేషం. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా జీవో విడుదల చేసింది. గుట్టు చప్పుడు కాకుండా ఈ జీవోను డిసెంబర్లోనే అమల్లోకి తెచ్చినట్టు తెలుస్తోంది. గత ఏడాది డిసెంబర్ ఇరవై మూడు నుంచే ఇది అమల్లోకి వచ్చిందట. అయితే నిజానికి దేశవ్యాప్తంగా ఈ డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతావనిలో ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి ఇలాంటి నిర్ణయం తీసుకున్న సందర్భాలు లేవని, ఎస్ఎస్జీ భద్రత కోసం నెలకు కోట్లలో ఖర్చు చేయాల్సి వస్తుందని, అందులోనూ ఇది జనం సొమ్మే కావడంతో పెద్ద చర్చకే దారితీసింది. మరి జగన్ రెడ్డా మజాకానా? స్వామి కార్యాలు స్వకార్యాలు అన్నీ ప్రభుత్వ ఖజానా నుంచే. ఇది కదా అసలు సిసలు పెత్తందారీతనం, ఇది కదా అసలు సిసలు రిచెస్ట్ సీఎంకు ఉండాల్సిన కనీస లక్షణం. అందుకే జనం వచ్చే ఎన్నికల తర్వాత భద్రంగా ఇంటికి పంపే ఏర్పాటు చేస్తున్నారు. Just wait and see.